అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినం, జయంతి. ఈ సందర్భంగా నేను అమ్మవారి చరిత్ర చదివి తెలియచెప్పాలని నేను అనుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులతో చెప్పగలనని అనుకుంటున్నాను. ఇది సాధారణంగా అందరూ అనుకునేది ఏంటంటే, ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఒక కమ్యూనిటీకి మాత్రమే సంబంధించిన వారి కులదేవత అని అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఎవరు అనుకుంటున్నారు? సాక్షాత్తు శ్రీ పార్వతీదేవి అంశ మానవ రూపంలో జన్మించారు. పెనుగొండలోను, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ క్షేత్రంలో మానవ రూపంలో అవతరించిన కాంత. అది కూడా దేనికి? ప్రతి అవతారానికి ఒక పర్పస్ అంటూ ఉంటుంది కదా. ఆవిడ రక్తపాతం చిందించకుండా శాంతియుతంగాను తన తనువు చాలించటానికి, యుద్ధం ఆపటానికి ప్రయత్నం చేసిన మహాసాధ్వి అనుకోవాలి ఆమెను. అందుకని అందరూ కూడా ఆమెను కొలవాలి. ఆమె మనకి చెప్పింది ఏంటి? అహింస, శాంతి తోటి. ఇప్పుడు మనకి పొట్టి శ్రీరాములు గారు కూడా అంతే, ఆయన ప్రాణత్యాగం చేశారు కదా అహింసతోటి, వద్దు అని. అలాగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కూడాను సుమారు ఇదంతా నాలుగున్నర వేల సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర, నిజంగా జరిగిన యథార్థ చరిత్ర. అందుకని అమ్మవారు అందరికీ దేవత, సాక్షాత్తు శ్రీ పరమేశ్వరి అమ్మవారు పార్వతీదేవి అంశ కైలాసం నుండి భూలోకానికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి రూపంలో ఒక కుసుమశ్రేష్ఠి కుసుమాంబ అనే దంపతులకి నిజంగా జన్మించిన అమ్మవారు అన్నమాట. ఇప్పుడు అమ్మవారి చరిత్ర నేను సేకరించింది, నాకు తెలిసినంత వరకు నేను చదవటానికి నిశ్చయించుకున్నాను. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. శ్రీ వాసవాంబకు జై. వేంగి దేశాన్ని ఏలే కుసుమశ్రేష్ఠి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతం విష్ణువర్ధనుడు అంటే విమలాదిత్య మహారాజు అని కూడా అంటారు ఆయన్ని, అధీనంలో ఉండేది. శాలిశకం పది పదకొండవ శతాబ్దాల్లో కుసుమశ్రేష్ఠి సుమారు పద్దెనిమిది పరగణాలను పెనుగొండను రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవారు. ఆయన ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులుగా మెలిగి ప్రశాంతమైన జీవనం గడిపేవారు. శివుని అంటే నాగేశ్వర స్వామి, అక్కడ ఆల్రెడీ వెలిసిన స్వామి శివుడు, పార్వతి, పార్వతీదేవి మహిషాసుర మర్దిని రూపంలోనూ, శివుడు నాగేశ్వర స్వామి పేరుగాను ముందుగానే వాసవి అమ్మవారి జననం జరిగేటానికి ముందుగానే అక్కడ వెలిసి ఉన్న వారు దేవతలు అన్నమాట.
వారు ప్రశాంతమైన ఎవరు కుసుమశ్రేష్ఠి కుసుమాంబ దంపతులు ప్రశాంతమైన జీవితం గడిపేవారు. శివుని అంటే నాగేశ్వర స్వామిని ఆరాధన వారి దైనందిన జీవితంలో ఒక భాగంగా ఉండేది. వారికి వివాహం అయిన చాలా సంవత్సరాలకు కూడా ఆ దంపతులకి సంతానం కలగలేదు. రాజ్యానికి వారసులు లేరు. అయ్యో ఎలాగాని వారు చింతిస్తూ ఉండేవారట. ఎన్ని ప్రార్థన చేసినా ఎన్ని నోములు నోచినా వారి కోరిక తీరలేదు. అప్పుడు వారి కులగురువైన భాస్కరాచార్యులను సంప్రదించగా, కులగురువు భాస్కరాచార్యుల వారు పురాణం ప్రకారం సాక్షాత్తు బ్రహ్మగారేనమాట. తమ గురువారి తమ కులగురువైన భాస్కరాచార్యులను సంప్రదించగా వారికి దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగాన్ని చేయమని చెప్పారు. ఒక పవిత్ర కాలంలో వారు ఆ యాగాన్ని తలబట్టారు. దేవతల అందుకు దేవతలు అనుగ్రహించి యజ్ఞఫలాన్ని ప్రసాదించి దాన్ని ఆరగిస్తే కనుక సం సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పారు. అప్పుడు వారు భక్తి శ్రద్ధలతో దాన్ని ఆరగించిన కొన్ని దినాలకే కుసుమాంబ గర్ గర్భవతి అయినది. ఆమె గర్భవతి అయి ఉండగా అనేక అసాధారణమైన కోరికలు వ్యక్తపరిచేదట. ఎవరు? కుసుమాంబ గారు. ఇది ఆమె భవిష్యత్తులో జనుల బాగోగుల కోసం పాటుపడే ఉత్తమ సంతానానికి జన్మనిస్తుంది అనటానికి సంకేతమైందట. తర్వాత వసంతకాలం సర్వత్రా ఆనందాలు నెలకొన్న వేళ వైశాఖ శుద్ధ దశమి అంటే ఈరోజు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తరా నక్షత్రం కన్యారాశిలో కుసుమాంబ కమల పిల్లలకి జన్మనిచ్చింది. వారిలో ఒకరు ఆడపిల్ల, మరొకరు మగపిల్లవాడు. అబ్బాయికి విరూపాక్ష అని, అమ్మాయికి వాసవాంబ అని నామకరణం చేశారు. బాల్యం నుండి విరూపాక్షుడు భావి రాజుకు కావాల్సిన అన్ని లక్షణాలను చూపేవాడు. వాసవిమాత అన్ని కళల్లోనూ ఆరి తేరి సంగీతం, తర్కశాస్త్రాల్లో మక్కువ చూపేది. భాస్కరాచార్యుల శిక్షణలో విరూపాక్షుడు వేదాలను అభ్యసించాడు. గుర్రపు స్వారీ, విలువిద్య, కత్తిసాము మొదలైన యుద్ధ విద్యలన్నింటినీ అలవర్చుకున్నాడు. వాసవిమాత అన్ని కళలను, తర్కశాస్త్రాలను అభ్యసించి తెలివైన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. తర్వాత విష్ణువర్ధన్ రాజు చరిత్రకి వద్దాం మనం. విష్ణువర్ధనుడు. ఈ విష్ణువర్ధనుడు ఎవరు? విరూపాక్షుడు యుక్త వయసుకి రాగానే ఆలేరుకు చెందిన అరిది శ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహం ఆడాడు. వివాహానికి విచ్చేసిన అతిథులందరూ త్వరలో వాసవి వివాహం కూడా ఇంత వైభవంగా జరుగుతుందని భావించారు. రాజరాజ నరేంద్రుడు తండ్రి అయిన చాళుక్య విష్ణువర్ధనుడు జైత్రయాత్ర ముగించుకొని పెనుగొండ మీదుగా తన రాజధాని అయిన రాజమహేంద్రవరానికి, అంటే ఇప్పుడు అది రాజమండ్రి, అప్పుడు రాజమహేంద్రవరం అని అనేవారు. రాజమహేంద్రవరమునకు పోతుండగా విష్ణువర్ధనుడు పెనుగొండకి విచ్చేస్తూ కుసుమశ్రేష్ఠి కుసు రాజమహేంద్రవరానికి తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు విష్ణువర్ధనుడు పెనుగొండకి విచ్చేశాట. అప్పుడు కుసుమశ్రేష్ఠి ఆ రాజుకి ఆహ్వానం పలుకుతూ గొప్ప ఊరేగింపు ఏర్పాటు చేసి ఘనమైన వేదికపై సన్మానాన్ని జరిపాడు. ఇంతలో విష్ణువర్ధనుడు దృష్టి జనసమూహంలో ఉన్న వాసవిపై పడింది. తొలిచూపులోనే ఆమెను గాఢంగా ప్రేమించాడు. ఆమె లేకుండా తాను బ్రతకలేనని భావించి ఆమెను వివాహమాడ నిశ్చయించాడు. ఆమె గురించి వివరాలు తెలుసుకోమని ఒక మంత్రిని పంపాడు. విష్ణువర్ధను కోరికకు కుసుమశ్రేష్ఠికి శరాఘాతం అయింది. విష్ణువర్ధనుడు కోరిన కోరిక కదా ఇది, అందుకని వాసవిమాత తండ్రి గారికి ఇది శరాఘాతం అయింది. ఆయన తన అంగీకారాన్ని తెలుపలేడు, అలా అని కాదనలేడు. దానికి కారణం ఆ రాజు అప్పటికే వివాహితుడు, వయసులో తన కూతురి కంటే చాలా పెద్దవాడు, వారి కులాల్లో కూడా చాలా అంతరం ఉంది. ఇవి తలుచుకుని ఆయన చాలా ఒత్తిడికి లోనయ్యాడు. అప్పుడు ఆయన తన కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ చర్చించగా అందరూ ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవిమాతకే వదిలేయమని సలహా ఇచ్చారు. వాసవి తను జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాలతో తనకి ఏమాత్రం సంబంధం వద్దని తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేసింది. వాసవిమాత ఇలా చెప్పిందట. కుసుమశ్రేష్ఠి ఈ విషయాన్ని విష్ణువర్ధనుడికి వర్తమానాన్ని పంపాడు. దీనికి విపరీతంగా ఆగ్రహించిన ఆ విష్ణువర్ధనుడు తన సైన్యాన్ని పంపి బలవంతంగా అయినా సరే వాసవిమాతను తీసుకురమ్మని ఆజ్ఞాపించాట. ధైర్య సాహసాలు గల వైశ్యులు సామ దాన భేద దండోపాయాలతో ఆ సేనాన్ని తిప్పికొట్టారట. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కుసుమశ్రేష్ఠి భాస్కరాచార్యుల సమక్షంలో పద్దెనిమిది నగరాలకు చెందిన ఏడు వందల పద్నాలుగు గోత్రాలకు చెందిన నాయకులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశంలో చాలా భిన్నాభిప్రాయాలు వచ్చాయి. నూట రెండు గోత్రాలకు చెందిన ముఖ్యులు పిరికివారు ఏమ నూట రెండు గోత్రాలకు చెందిన ముఖ్యులు ఏమన్నారంటే, పిరికివారు ప్రతిరోజు మరణిస్తారు, పోరాడి మరణిస్తే ఒకేసారి మరణం సంభవిస్తుంది, కాబట్టి పోరాటమే సరైందని అభిప్రాయపడగా, మిగిలిన ఆరు వందల పన్నెండు గోత్రాల వారు మాత్రం రాజుతో పెళ్లి చేసేస్తేనే అందరికీ మంచిది అని అభిప్రాయపడ్డారు. భాస్కరాచార్యులు మన ప్రాణాలు పోయినా సరే మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని అన్నారట. ఈ మాటలు కుసుమశ్రేష్ఠికి మార్గదర్శక ప్రోత్సాహాలుగా పనిచేశాయి. అంటే భాస్కరాచార్యుల వారి మాటే కుసుమశ్రేష్ఠి గారికి ఉత్సాహంగాను అనిపించిందంట, అదే కరెక్ట్ అని. తన పక్షంలో కేవలం కొంతమంది మాత్రమే ఉన్నప్పటికీ తన కూతుర్ని రాజుకు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేయకూడదని నిశ్చయానికి వచ్చేశారాయన. ఈ సంఘటనతో వైశ్యుల్లో ఐకమత్యం దెబ్బతిన్నది. అంటే కొంతమంది ఒకలాగా కొంతమంది ఒకలాగా మాట్లాడుతున్నారు కాబట్టి ఐకమత్యం దెబ్బతిన్నది. రాజు మాత్రం దెబ్బతిన్న పాములాగా పగబట్టి తన శత్రువులను తుదముచ్చి తుదముట్టించటానికి తన సమస్త సేనలను కూడదీసుకుని సంసిద్ధమయ్యాడు. విష్ణువర్ధన్ రాజు కోపం వచ్చింది. ఈ పరిణామాన్ని ఎదుర్కోవటానికి పెనుగొండలో ఉన్న నూట రెండు గోత్రాలకి సంబంధించిన వారు మాత్రం ఆయత్తమవుతున్నారు, అంటే సంసిద్ధమైపోతున్నారు. అప్పుడు వాసవిమాత ప్రతిస్పందన ఎలా ఉందో రాశారు, వినండి. అప్పుడు వాసవిమాత ప్రవేశించి అందరినీ ఉద్దేశించి ఈ విధంగా అంది: ఒక అమ్మాయి కోసం మనమంతా రక్తం ఎందుకు చిందించాలి? ఇదేనమాట అమ్మవారి సందేశం. మన స్వార్థం కోసం సైనికుల జీవితాలను ఎందుకు అర్పించాలి? చూడండి ఎంత ఎట్లాగా ఆమె ఆలోచించారోను. వాసవిమాత కరణ జన్మురాలు కదా, మనలాగా సామాన్య వ్యక్తుల్లాగా ఎలాగ ఆలోచిస్తారు మరి ఆవిడ? సైనికుల జీవితాలను ఎందుకు అర్పించాలి? యుద్ధం అనే ఆలోచనని విరమిద్దాం, దానికి బదులు ఒక కొత్త పద్ధతిలో పోరాడదాం. అహింసా విధానంలో మనల్ని మనం అర్పించుకుందాం. దృఢ సంకల్పం, పట్టుదల ఉన్నవారు మాత్రమే ఈ పోరాటంలో నాతో పాటు పాల్గొనగలరు అని వాసవిమాత ఈ విధంగా చెప్పిందట. వాసవిమాత చెప్పిన విధానానికి తల్లిదండ్రులు అంగీకరించి ఆమెను అనుసరించే నడవటానికి నిశ్చయించుకున్నారు, నిర్ణయించుకున్నారు కూడా. ఆత్మ బలిదానం, వాసవిమాత ఆత్మ బలిదానం గురించి ఇప్పుడు వాసవిమాత సూచనలను అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు నూట మూడు అగ్నికుండాలను ఏర్పాటు చేశారు. నగరమంతా ఆ రోజు పండుగ వాతావరణంలో ఉంది. అప్పుడు వాసవిమాత ఆ నూట రెండు గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటల్లో దూకటానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే అప్పుడు వారందరూ మనస్ఫూర్తిగా సిద్ధంగా ఉన్నామని చెప్పారట. వారు వాసవిమాతని అమ్మవారి అంశగా అనుమానించి తమకి నిజరూపాన్ని చూపమని కోరారు. అప్పటిదాకా సామాన్యమైన ఒక అమ్మాయిలాగానే మెలిగారు కదా అమ్మవారు, అందుకని ఇదంతా తెలుసుకోవాలని చెప్పి ఆ భక్తులు, వారెంత అదృష్టవంతుడో కదా, నిజరూపాన్ని చూపమని కోరారు. అప్పుడు ఆమె నవ్వి తన నిజరూపాన్ని దేదీప్యమానమైన వెలుగుతో చూపించి, నేను ఆదిపరాశక్తి ఆర్యమహాదేవి యొక్క అవతారాన్నని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుడి అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో నేను జన్మించానని చెప్పింది.
సతీదేవి తనకి జరిగిన అవమానానికి ప్రతిగా చితిమంటల్లో దూకినట్టుగానే నేను కూడా అగ్నిలోకి దూకి పుణ్యలోకాలను చేరుకుంటానని చెప్పారట వాసవిమాత. కుసుమశ్రేష్ఠి గత జన్మలో, కుసుమశ్రేష్ఠి గారి యొక్క గత జన్మ గురించి చెప్తున్నారు అమ్మవారు, వినండి. కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనబడే గొప్ప ముని. ఆయన తన రెండు నూట రెండు గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరారట. అందుకే మీ అందరినీ కూడా ఆత్మబలిదానానికి నేను పురికొల్పాను. కుసుమశ్రేష్ఠి గారు గత జన్మలో గొప్ప మహాముని, సమాధి అనబడే మహాముని. అప్పుడు ఆయన చూడండి, తన వంశం తన కుటుంబమే కాకుండా తమతో పాటు ఉన్న బంధుమిత్రులందరూ అంటే నూట రెండు గోత్రీకుల వారి యోగక్షేమానికి కూడా కోరుకుని అందరికీ ముక్తిని ప్రసాదించమని ఆయన గత జన్మలో కోరుకున్నారట. అప్పుడు అందుకే మీ అందరినీ నేను కూడా ఆత్మబలిదానానికి అంటే ఈ నూట రెండు గోత్రాల వారిని పురికొల్ పురికొల్పానని చెప్పారట వాసవిమాత. ఆమె అక్కడ చేరిన వారికి దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలగు వాటి గురించి వివరించింది. సమాజ సేవ అనగానే చాలామందికి చాలా గుర్తొస్తాయి, నేను చెప్పక్కర్లేదు. ఈ వైశ్యకులంలో ఎవరెవరు ఏం చేశారోను. తర్వాత ఆమె నోటి నుండి ఈ పవిత్ర వాక్కులన్నీ వెలువడగానే వాసవిమాత మానవ రూపంలో ప్రత్యక్షమైంది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్ట దైవాలను తలుచుకుని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధనుడికి దుశ్శకనాలు ఎదురైనప్పటికీ తన సేనతో పెనుగొండ పొలిమేరల్లో ప్రవేశించాడు. అప్పుడు చారులందరూ అప్పటి వరకు జరిగిందంతా రాజుకు చెప్పారు. ఆ నిజాన్ని విని హృదయం ముక్కలైపోయింది. రక్తం కక్కుకుని అక్కడికక్కడే ఆ రాజు మరణించాడు, విష్ణువర్ధన్ రాజు. వాసవి చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుడి మరణం గురించి పట్టణమంతా మారుమోగిపోయింది. విష్ణువర్ధనుడి చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవిమాత ఆమె అనుచరులను అందరూ కొనియాడారు, పొగిడారనమాట. ఎందుకంటే శాంతియుతంగా జరిగింది యుద్ధం నివారించి ఇదంతాను అగ్నికి ఆహుతి అయిపోవటం కదా. ఈ సంఘటన తెలుసుకున్న విష్ణువర్ధని కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిని పెనుగొండ పట్టణాన్ని చేరుకుని విలపించాడు. ఈ రాజరాజ నరేంద్రుడి గురించి నేను చరిత్రలో విన్నదైతే పాండవుల్లో మధ్యముడైన అర్జునుడి మునిమనవడని నేను విన్నాను. అది ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్కలా రాస్తారు, మరి ఇది నేను కరెక్ట్ అని అనుకుంటున్నాను. ఎవరైనా తెలిసిన వారుంటే మీరు ఇంకా ఏ పురాణమైనా చదివి తెలుసుకుని నాకు కామెంట్ రూపంలో పెట్టండి, తప్పు అయితే కనుక కరెక్ట్ ఏది అన్నది.
విష్ణువర్ధన్ కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిని పెనుగొండ పట్టణాన్ని చేరుకుని విలపించాడు. ఆ తర్వాత విరూపాక్షుడు అతన్ని ఈ విధంగా ఓదార్చాడు. సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తుని మనం నిర్మి నిర్మించుకుందాము. మహారక్తపాతం జరగకుండా వాసవిమాత మనందరినీ రక్షించింది. ఆమె అహింసా సిద్ధాంతం ఉత్తమ ఫలితాలనిచ్చింది. ఆ తర్వాత విరూపాక్షుడు భాస్కరాచార్యుల వారు చెప్పిన విధంగా కాశీ, గయా వంటి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పెనుగొండ పుణ్యక్షేత్రంగా చేయటానికి అక్కడ నూటొక్క గోత్రాలకి గుర్తుగా శివలింగాలను ప్రతిష్ఠించాడు. రాజరాజ నరేంద్రుడు వాసవీమాత గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి వైశ్యులందరూ వాసవి కన్యకా పరమేశ్వరిని వైశ్యకుల దేవతగా తలిచి పూజలు చేయటం మొదలుపెట్టారు. వాసవిమాత జీవిత చరిత్ర అహింసను నమ్మ నమ్మనందుకు, మత విశ్వాసాన్ని నిలిపినందుకు, వాసవిమాత జీవిత చరిత్ర అహింసను నమ్మినందుకు, మత విశ్వాసాన్ని నిలిపినందుకు, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలిపినందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యా వ్యాపించినందుకు గాను ఆమె ఎప్పటికీ అజరామరం అయ్యింది. ప్రాపంచిక సుఖాలను విస్మరించి ఆమె వైశ్యుల మనసులో ఒక విజేతగా, శాంతికి చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఇది శ్రీ వాసవి మాత చరిత్ర. వాసవి మాతాకి జై. వాసవి.